అమ్మా,
చెప్పండి బాబాయ్,
బిగ్ బాస్ గురించి చెప్తారమ్మా?
చెప్పండి బాబాయ్, ఎవరి గురించి?
అంటే బిగ్ బాస్లో ఇప్పుడు చూస్తున్నారు కదా అలేఖ్య వాళ్ళ
అలేఖ్య చిట్టి పికిల్ గురించి చెప్తాను, చెప్పండి.
ఆ, అదే ఏం అట్లా.
ఏం మొఖం అట్లా పెట్టినా అలేఖ్య అనగానే అలేఖ్య చిట్టి పికిల్ గురించి అంట చెప్పయ్యా,
అవును చెప్తే నువ్వు నువ్వేం చెప్తున్నావు?
చెప్పు. అలేఖ్య చిట్టి పికిల్ అంట, అలేఖ్య చిట్టి పికిల్ బిగ్ బాస్ లోకి వెళ్ళింది కదా,
అలే అలేఖ్య అలేఖ్య అంటే నా ప్రాణం,
అలేఖ్య చిట్టి పికిలా?
నా ప్రాణం.
నీకు ప్రాణం ఎందుకైందయ్యా?
అసలు నాగార్జున ఫోన్ చేసేటప్పుడే నేను చెప్పాను అలేఖ్యని తీసుకోమని. ఆయన ఎప్పుడో తీసుకోలేదు, ఇప్పుడు తీసుకో.
ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేయడానికే? బిగ్ బాస్ లో ఏముంటది రేటింగ్?
ఓవర్ ఇప్పుడు రేటింగ్ అనుకుంటే చూడు, ఇప్పుడు రేటింగ్ చూడు, బిగ్ బాస్ లో రేటింగ్ చూడు.
బొంగు ఉంటది అసలు, రేటింగే పడిపోయి ఉంటది.
అలే ఇంకో
బిగ్ బాస్ లేకి ఎంట్రీ ఇవ్వంగానే ఓవర్ యాక్టింగ్ తో ఎంట్రీ ఇచ్చింది.
ఓవర్ యాక్టింగ్ కాదు కానీ
ఇంకొకటి ఐదు రకాల పచ్చళ్ళు తీసుకొచ్చింది.
అవును నాగార్జున పెట్టింది, వేడి వేడి రైస్లో వేసుకొని తిన్నాడు.
నాగార్జునకు పెట్టాలి అక్కడ.
ఆయన షుగర్ ఉంది నాగార్జునకి, పచ్చళ్ళు వేసుకొని తినమని చెప్పినాడు.
హలో, అక్కడ ఒక అమ్మాయికి ఇచ్చింది ఈ పికిల్ ఓవర్ యాక్టింగ్, ఏదో అమ్మాయి పేరు గుర్తుకు రాలే, ఆ అమ్మాయికి ఇచ్చింది.
రమ్య రమ్య ఎవరికి ఇచ్చిందా?
ఆ అలేఖ్య కాదు, ఆ ఇచ్చిన అమ్మాయికి పికిల్ ఇచ్చింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఓవర్ యాక్టింగ్ కాబట్టి పికిల్ ఇచ్చిన అన్నది. ఓవర్ యాక్టింగ్ ఆ అమ్మాయి ఏం చేసింది? అది చున్ని నిండా కప్పుకొని ఉంది పద్ధతిగా.
ఒకటి చెప్పనా?
ఇదేం చేసింది చెప్పనా? చున్ని లేకుండా ఒక లంగా వేసుకొని జాకెట్ వేసుకొని ఓవర్ యాక్టింగ్ చేస్తూ వచ్చింది బిగ్ బాస్ లేకి.
అవునమ్మా రేటింగ్ కోసం.
అది ఒకప్పుడు ఏం చేసింది? అలా నాన్న తెచ్చిండా అమ్మ తెచ్చిండా సంబంధం లేదు జనాలకి. ఆ పికిల్స్ గురించి మా కామెంట్లు పెడితే వాళ్ళని బ్యాడ్ గా తిట్టేసింది.
అవును తిడుతుందమ్మా.
అది అది ట్రోలింగ్ లో పడి పికిల్స్ బంద్ చేసుకుంది.
అవునా
ఇప్పుడు ఆ పికిల్స్ మళ్ళీ బిజినెస్ మంచిగా కావడానికి నాగార్జున కాళ్ళ ఎల్ల పడితే బిగ్ బాస్ లేకి తీసుకున్నాడు.
ఉండే ఇది ఉండే బొంగేం కాదు, నువ్వు అలేఖ్య వచ్చిన వల్లే రేటింగ్ పెరిగింది బిగ్ బాస్కి.
బొంగు నువ్వు చెప్తున్నావు. ఆహా, అబ్బా,
నాగార్జున నిద్ర లేదు, అలేఖ్య లేకపోతే అసలు షో లేదు. ఇప్పుడు అలేఖ్య వచ్చిన వల్లే ఇదంతా ఫేమస్.
ఆహా,
నువ్వు నాకు చెప్తున్నావా?
అవునా?
నువ్వు
కనీసం ఆమె రెండు వారాలు కూడా ఉండదు, రాసిస్తా ఉండదు.
రెండు వారాల పందెం కాసుకో, నువ్వు గుడి గీసుకుంటావా?
గుండు నువ్వు గీసుకుంటావా?
కప్పు కొడుతుంది అలేఖ్య,
అబ్బా, ఏం కొడుతుంది?
కప్పు కొడుతుంది అలేఖ్య.
ఏంది పచ్చడి కప్ప?
అవును అవును.
పచ్చడి కప్పు జాడి నేను కొనిస్తా బయట ఉంటే బిగ్ బాస్ లేక ఎందుకు వాళ్ళ?
ఓ పని చేయి, ఇప్పుడు లాక్డౌన్ వచ్చింది అనుకో, నువ్వేం ఏం వేసుకుని తిన్నావు ఆ రోజు?
ఎవరు?
పచ్చళ్ళు వేసుకుని తిన్నాడు.
నేను పచ్చళ్ళు వేసుకొని తినలేదు, కారం నేనే వేసుకున్నా.
ఉండవమ్మా, అలేఖ్య అన్నది పచ్చళ్ళు అన్న ఫేమస్. ఇప్పుడు లేనోడు కన్నా ఉన్నోడు కన్నా పచ్చడి నాకు ఎలా ఉంటుంది తెలుసా, ఎంత బాగుంటుంది.
హలో హలో, ఆమె ఆమె కప్పు పుచ్చుకుంటుంది, నేను చెప్పేది విను. హలో సార్, సార్ నేను అప్పుడు మా డాడీ చనిపోయి షూటింగ్లో ఉండి ఎమోషన్ అయిపోతా, నాకు బ్యాడ్ కామెంట్లు వస్తే అలా తిట్టాలనిపించింది, నేను పచ్చళ్ళు కొట్టు కూడా బంద్ చేసుకున్నాను అనేసి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అలేఖ్యని అడిగితే అవును బాధ వచ్చింది, బాధ వచ్చింది. ఉండమమ్మా, ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఆడవాళ్ళే శత్రువులు అయిపోయారబ్బా. ఈ రోజుల్లో అలేఖ్య అలే
కాదు, నీ అలేఖ్య చున్ని నువ్వు తీసుకొని పంపించినావు లోపలికి, చున్ని మర్చిపోయిపోయింది.
చున్నీ లేకుండా చేశా. అంటే ఆ ఫ్యాన్ చూసి అలేఖ్యని చూసి అందరూ లైకులు కొడతారు, అందరూ రిమోట్ పట్టుకుంటారని నేను చేశా.
అవునా
ఇప్పుడు అలేఖ్య లేని వల్ల అలేఖ్య లేని వల్ల ఆ పచ్చళ్ళు నేను అమ్ముతా.
అవునా, ఓవర్ యాక్టింగ్ గా పోయింది చున్ని వేసుకోకుండా.
దయచేసిగా పచ్చళ్ళు నేను అమ్ముతా. నాకు అప్పచెప్పింది
పచ్చళ్ళే లేవుగా, ఖాళీ కథం ఎత్తిపోయింది పచ్చళ్ళ దుకాణం.
మేము అమ్ముతాం. బిగ్ బాస్ బయటే అమ్ముతాం పచ్చళ్ళు. అలేఖ్య కోసం మేము ప్రాణం ఇస్తాం తెలుసా, ప్రాణం ఇస్తాం.
అయితే పోయి నాకు పచ్చడి
నేను పచ్చడి కాదు ఏదైనా నాకుతా. దయచేసి అలేఖ్య కోసం ఎవరన్నా ఏమన్నా అంటే పచ్చడి కాదు ఏదైనా నాకుతా.
ఏ నాకుతావు ఏమన్నా? చీ చీ చీ.
అలేఖ్య అలేఖ్య కోసం ఏదైనా అంటే ఊరుకోను. దయచేసిగా అలేఖ్య కోసం ఏదైనా అంటే ఊరుకోను. దయచేసిగా గుర్తు పెట్టుకో.
చూడండి, బిగ్ బాస్ చూసే వాళ్ళు అందరూ వచ్చి నన్ను చెప్పులతో కొట్టండి.
ఇప్పుడు కొడత కొట్టండి అలేఖ్య కోసం.
అలేఖ్య సపోర్ట్ చేస్తున్నా, అది ఓవర్ యాక్టింగ్ లోపలికి వెళ్ళింది.
అలేఖ్య వలన ఇవాళ రేటింగ్ లేకపోతే కనుక నిజం చెప్తాను, నేను గుండు తీసుకుంటున్నా పక్క ఇదే ఏరియాలో. అలేఖ్య వలన అలేఖ్య వల్ల రేటింగ్ రాకపోతే రేపు పొద్దున కప్పు కొట్టేది అలేఖ్య.
గుండు వామ్మో, ఇంత జుట్టు పోతుంది మా అన్నది.
అవునా?
గుండు గీసుకోవడం కన్ఫర్మ్,
అలేఖ్య కోసం అలేఖ్య కోసం నేను జుట్టు పెంచుకుంటున్నా.
గుండు కన్ఫర్మ్.
అలేఖ్య కప్పు కొట్టాక నిజం చెప్తున్నా, రిమోట్లు గట్టిగా పట్టుకుని ఎవడైతే చూస్తున్నా వాళ్ళందరికీ టీవీ ఫ్రీ,
ఏంటి పట్టుకోవాలా? పట్టుకోండి పట్టుకోండి.
రిమోట్ రిమోట్ ఫ్రీ.
నువ్వు ఇచ్చావా రిమోట్లు చూడండి అని వాళ్ళకు?
మీరు చూసి వాళ్ళకి అలేఖ్య కోసం చూసి వాళ్ళకి ప్రతి వాళ్ళకి టీవీ.
అవునయ్యా,
అన్నా ఇంకొకసారి చెప్పానా?
అలేఖ్య ప్రాణం. అలేఖ్య కోసం నేను ఏదైనా చేసుకుంటా. అలేఖ్య కోసం కప్పు కొట్టిస్తా. నాగార్జున నిద్ర లేదు. అలేఖ్య అలేఖ్య ఫస్ట్ లోనే అలేఖ్య రమ్మంటేనే రానన్నది.
రిమోట్లు పట్టుకోండి పట్టుకోండి అంటున్నా, టీవీలో ఒప్పించావా?
అంటే ఫస్ట్
అలేఖ్య కోసమైనా జుట్టు పెంచేది, కప్పు కొట్టేస్తే గుండు కొట్టేస్తావా?
అలేఖ్య కోసం అలేఖ్య కప్పు కొడతా, కప్పు కొట్టకపోతే పక్క గుండె గించుకొని నేను తిరుగుతా ఇదే హైదరాబాద్ లో.
బాబా what fan.
రేపు కొత్త అమ్మాయి వస్తుంది బిగ్ బాస్ లేక, ఆ అమ్మాయి కోసం కూడా కొట్టించుకుంటావా నువ్వు?
నేను లైక్ అలేఖ్య కోసమే, ఎవరి కోసం కాదు. అలేఖ్య అంటే నా ప్రాణం. ఏంటి నేను అన్నం లేను,
అయితే అంద
రమ్య రమ్య ఆ రమ్యనే, ఆ రమ్య,
రమ్య లేదు, ఏం లేదు. అలే ఆవిడ రమ్య అంటే నా ప్రాణం.
చూడండి, దాని పేరు తెలవకుండానే దానికి లవ్ చేస్తుండంట.
ఒక అమ్మాయి రమ్య.
ఇది ఎంత దారుణం
అదే అండి ఇప్పుడు అలా కాదండి,
ఆ అక్క చెల్లెలు కదా,
అండి.
అలా కాదండి. ప్రేమలో ఇప్పుడు ప్రేమలో ఉన్నప్పుడు బస్సులో వెళ్ళినప్పుడు చాలా మందిని మనం ఇష్టపడతాం.
కన్ఫ్యూజ్ అవుతారు. ఆ,
అలాగే ఈయన కూడా
అవును, ప్రేమ గుడ్డిదంటే ఇదే
ఆ,
ఇష్టపడ్డాను కాబట్టి
కావచ్చు.
ఆ,
అలేఖ్య ఎప్పుడన్నా కప్పు కొడతాది, సాధింతది.
ఆ. రమ్య రమ్య కప్పు కొడతాను.
అదే రమ్య సాధింతది, కప్పు కొడుతుంది. నాగార్జున బిగ్ బాస్ రేపు పొద్దున ఎవరిని పెట్టినా హిట్ అవుతుంది.
అందరూ బర్రలు తీసుకోండి, సావదంగి పంపిద్దాం ఇతన్ని.
ఎవరు అలాంటిది ఏముండదు.
బాగా సపోర్ట్ చేస్తున్నావు దానికి.
అలేఖ్య మాత్రం చాలా ఫేమస్.
అవును, అయితే ఒకటి చెప్పనా, అందరిని గట్టిగా పట్టుకోండి పట్టుకోండి అంటున్నావు, పట్టుకోండి.
జిమ్ కూడా చేస్తుంది ఈ మధ్యన. దాని కండలు చూసారా, దాని నడుము చూసారా, ఎక్కడ చేయించిన నాగార్జున కూడా అడిగాడు.
అమ్మా నమ్మ నడుము చూడటానికి నా చున్నీ వేసుకోకుండా పోయింది.
అదే గుర్తుపెట్టుకో, చాలా బాగుంటది.
వాళ్ళమ్మ నాకు తెలియదు.
ఈసారి ఎపిసోడ్ మాత్రం అదర కొడతాది,
ఏం కొడుతుంది అందరికి?
అదర కొడతాది.
మరి టీవీలు ఇప్పిస్తే రిమోట్ గట్టిగా నొక్కుతా చూస్తారంట.
అవును, కప్పు కొట్టాక నువ్వు కూడా రాసుకో నీ పేరు,
ఏడ రాయాలా?
మా పేపర్లో రాసుకో, టీవీ కావాలని.
టీవీ కావాలని టీవీ కావాలని టీ కప్పు మీద రాసుకో.
నాకు అలేకపోవడమే ఇష్టం లేదు
టీ కప్ మీద రాసుకో, టీ కప్
ఎవరు
అసలు. ఆ బాలకృష్ణ సార్ వచ్చి నాగార్జున సార్ ఎందుకు తీసుకున్నాడో నాకు అర్థం కాలే.
మీద.
చూసావా, ఓ పక్కన నాగార్జున ఉంటుంది, ఓ పక్కన బాలకృష్ణ ఉంటుంది. ఈవిడికి పేరే తెలీదు, ఆవిడ కోసం మాట్లాడుతుంది. లేవమ్మా చెప్పగానే ఇప్పుడు ఇంటికి వెళ్తే పచ్చడి వేసుకుని తింటది.
నాగార్జున సార్ గురించి చెప్పిన
ఏం మరి ఏటమ్మా మళ్ళీ అలా ఆయన డబ్బులు ఇవ్వలేదు అనుకో, ఆ డాడీ తీసుకురా, ఆ డబ్బా తీసుకురా, పచ్చడి వేసుకుని
ఛీ, నేను అసలు అది పచ్చళ్ళు ఫేమస్.
కొంచెం వెనక పడతావు.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటది. మళ్ళీ ఈవిడ నాకు చెప్తుంది కబుర్లు, తలకమ్మ నేను చెప్తున్నాను.
రెండు వాళ్ళ రెండు కోళ్ళు.
ఆమె అలేఖ్య చిట్టి పికిల్స్ అని ఎప్పుడైతే పేరు పెట్టిన పచ్చళ్ళు తినడమే బంద్ చేసిన.
గుర్తు పెట్టుకోండి బ్రో, ఇప్పుడే చెప్తున్నా, పీపుల్ అందరూ దగ్గర పెట్టుకోండి.
అంతే, ఈ నొక్కాలి అంతే.
గూగుల్ గూగుల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోండి, వస్తారు నీకు తప్పకుండా కప్పు కొడతారు
తప్పకుండా తప్పకుండా.
గూగుల్లో ఏం చూస్తుండ్రు?
Chrome dot com,
జనాలు.
కాదు, గూగుల్లో చూస్తుండ్రు, చూసే వాళ్ళకన్నా కదా ఏం
అందుకనే
K B H B,
చూస్తుండ్రు?
ఆ క్రోమ్ చూడకుండా అలేఖ్యని చూడండి అంటున్నా.
K B H B dot com,
అవునా,
ఆ గుర్తు పెట్టు, అది గుర్తు పెట్టుకోండి.
K B H B dot com.
నాగార్జున కూడా నిద్ర ఉండదు.
అందరూ గుర్తు పెట్టుకోండి, అలేఖ్య చిట్టి పికిల్ ఓడిపోతుంది. ఈయనను సావదంగడానికి రెడీగా ఉండండి, చీపుర్లు రెడీ చేసుకోండి.
ఇప్పుడే చెప్పండి, అలేఖ్య కోసం నేను బట్టలు నిప్పుకుంటా.
ఏ దారుణం ఏంది ఇంతకనము, దానికోసం చింపుకుంటున్నావు, బట్టలు చింపుకుంటున్నావేంది?
మరి అది చెప్పు. మరి అంతగా ఆవిడ కోసం ప్రాణం ఇస్తా, ఆవిడ కోసం ప్రాణం ఇస్తా.
అదేం తెగ అందగత్తెనా? దువ్వాల మాదిరి చూడు, అద్దర కొట్టింది ఎంట్రీలోనే చూడండి.
ఎందుకు ఏం కాదు
అలాగే పికిల్స్ గెలవకపోతే కేబీ కేబిహెచ్బి డాట్ కామ్
లేదు, నేను హైదరాబాద్ అంతా తిరుగుతా, గుట్టలు ఇప్పుకొని గుట్టలు ఇప్పుకొని తిరుగుతా.
కేబిహెచ్పి ఆంటీలతో గుమ్ముడే గుమ్ముడి ఈయనకు. ఎట్లా?
నువ్వేం చేస్తావు చెప్పు?
ఓకే ఫ్రెండ్స్, ఆగు ఆగు, మా ఆగు, నాకేం అవసరం?
అది కప్పు కొడితే ఏం చేస్తావు చెప్పు? నువ్వు గుడికించుకుంటావా?
ఏ ఎవరి దాని గురించి గుండె ఎక్కించు, నువ్వు గుండెకి ఎక్కించుకుంటున్నావు, బట్టలు లేకుండా తిరుగుతున్నావు.
మరి ఏం చెప్తారా? మరి పందెం కాయ, మరి దానికోసం అనొద్దు, నువ్వు దానికోసం అనొద్దు.
ఒకటి ఫ్రెండ్స్, మా అన్న ఏమో
ఆవిడ చాలా ప్రాణం అబ్బా.
దువ్వాడ మాదిరి ఫ్యాను,
ఏ ఆగు,
అది
ఇక్కడేమో రమ్య ఫ్యాన్.
ఏ దువ్వాల మాదిరి ఫ్యాన్ ఓకే గాని అక్క అక్క ఏ ఆగు, ఆడెన్ని ఏదో నాకు మాటలు వస్తాయి, వాడెన్ని ఏదో కథలు తెంగిండు.
దువ్వల మేడం ఏంటబ్బా, ఆ వదిలి తెంగింది నాని. మరి మాటలు
కాదు, నువ్వు నీకు ఎవరు గెలవాలనుకుంటున్నావు?
ఇదిగో ఎవడు గెలిచేది మనకి ఇంపార్టెంట్ కాదు.
నా బంగారు, నా బంగారు కొండ పచ్చలది,
నువ్వు ఎవరు ఫ్యాన్స్?
ఇదిగో నేను ఎవడి ఫ్యాన్స్ కాదు.
నా పచ్చల తల్లి, నా తల్లి.
ఏ ఆగు, నువ్వే చెప్తావా? ఎవడి గురించి కాదు, ఎవడు గెలిచినా మనకు రూపాయి రాదు, అది పక్కన పెట్టు.